హలో ఫ్రెండ్స్, ఈ recipe ఏంటో తెలుసా? prawns crispy ఈవినింగ్ స్నాక్ లాగా, సైడ్ డిష్ లాగా టేస్ట్ అయితే మాత్రం భలే ఉంటాయి. క్రిస్పీ స్నాక్స్ ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతాయి. పిల్లలు ఎంతలా ఇష్టపడతారంటే ఇంక అసలు మాటల్లో చెప్పలేం అసలు. 500 గ్రామ్స్ టైగర్ ప్రాన్ అయితే తీసుకున్నాను. నార్మల్ ప్రాన్ అయినా పర్వాలేదు, కానీ టైగర్ ప్రాన్ అనుకోండి ఇంకా సూపర్ డూపర్ అసలు. ఫస్ట్ అయితే ప్రాన్ని మంచిగా క్లీన్ చేసి పెట్టుకొని అస్సలు వాటర్ లేకుండా ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకోవాలి. ఇందులో కొంచెం కూడా తడి ఉండకూడదు. సో సాఫ్ట్ టిష్యూతో కొంచెం తుడిచిపెట్టుకుంటున్నాను అనమాట. ఇందులో పావు టీ స్పూన్ సాల్ట్, పావు tea spoon black pepper powder, పావు టీ స్పూన్ కారం, పావు tea spoon ginger garlic paste, ఇంకా ఫ్రెష్ లెమన్ జ్యూస్ ఒక టీ స్పూన్ లాగా, అంటే చిన్న చిన్న లెమన్ అయితే స్క్వీజ్ చేసి వేసుకుంటున్నాను. దీనిలోనే చిన్న బటర్ క్యూబ్ ఉంటుంది కదా, ఆ బటర్ క్యూబ్ కూడా వేసి మొత్తం కలిసేలా బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ మనం ఇలా మిక్స్ చేసామంటే బటర్ కూడా కరిగి బాగా బాగా మిక్స్ అవుతుందన్నమాట. బటర్ కరిగి ఈ ఉప్పు, కారం, పెప్పర్ అన్నీ ప్రాన్ పీసెస్కి పట్టేలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి అయితే ఒక 30 మినిట్స్ వీటిని పక్కన పెట్టుకోవాలి. బాగా మ్యారినేట్ అవుతాయి. ఇప్పుడు వేరే ప్లేట్లో 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ రైస్ ఫ్లోర్ కూడా వేసుకోవాలి, అంటే బియ్యం పిండి కూడా వేసుకొని ఇందులోనే కొంచెం టేస్ట్కి సరిపడా black pepper powder, salt, chaat masala, garam masala, కారం ఒక హాఫ్ టీ స్పూను, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఈ పిండిలోనైతే ఈ ఉప్పు, కారం, గరం మసాలా, చాట్ మసాలా అన్నీ బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకొక ప్లేట్ నిండా బ్రెడ్ క్రమ్స్ని కూడా రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఈ బ్రెడ్ క్రమ్స్ ఈజీగా ఏ సూపర్ మార్కెట్లోనైనా దొరికేస్తాయి మనకి. ఇంకో వేరే బౌల్లో ఒక 2 గుడ్లనైతే పగలగొట్టి బాగా బీట్ చేసి రెడీ చేసుకోవాలి. ఎగ్లో ఏమీ వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ బీట్ చేసుకొని ఒక బౌల్లో ఉంచుకుంటే సరిపోతుంది, జస్ట్ కోటింగ్ కోసం అనమాట. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ప్రాన్, 30 మినిట్స్ తర్వాత తీసి వీటికి ఒక్కొక్క లేయర్ని అయితే కోటింగ్ చేసుకోవాలి. దీనికోసం ఫస్ట్ మనం మసాలాలు అవి వేసి కార్న్ఫ్లోర్, రైస్ ఫ్లోర్ అవి యాడ్ చేసాం కదా. ఫస్ట్ ప్రాన్ పీస్ని తీసుకొచ్చి ఆ మసాలాలు వేసిన పౌడర్లో ముంచాలి. తర్వాత దాన్ని ఎగ్ మిక్స్చర్లో డిప్ చేసి తర్వాత బ్రెడ్ క్రమ్స్ అంటేటట్లుగా కోట్ చేసుకోవాలి. ఒకవైపు ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా పెట్టుకొని ఇంతలో అన్ని టైగర్ ప్రాన్స్కి మనం ఇలా కోట్ చేసి రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే పిండిలో డిప్ చేయాలి. దాన్ని తీసుకొచ్చి ఎగ్ మిక్చర్లో డిప్ చేసి దానిపైన బ్రెడ్ క్రమ్స్ అంటేటట్లుగా అద్దుకోవాలి. బ్రెడ్ క్రమ్స్ని మరీ ఫోర్స్గా ఒత్తుకోకూడదు, పై పైన ఒత్తుకుంటే సరిపోతుందన్నమాట. మనం ఈ ప్రాసెస్లో చేసి డీప్ ఫ్రై చేసుకోవడం వలన ప్రాన్ అయితే మంచి క్రిస్పీగా వస్తాయి. అదేవిధంగా కేఎఫ్సీలో వీటిలో తింటాం కదా, మంచి రిచ్ అండ్ గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. టేస్ట్ కూడా చాలా క్రిస్పీగా భలే ఉంటుంది అనమాట. ఫస్ట్ పిండిలో ముంచాలి, తర్వాత అయితే ఎగ్ స్లరీలో డిప్ చేసి తర్వాత బ్రెడ్ క్రమ్స్ అంటేటట్లుగా మనమైతే డిప్ చేసుకోవాలి. బ్రెడ్ క్రమ్స్ ఏ సూపర్ మార్కెట్లోనైనా ఈజీగా అవైలబుల్గా ఉంటాయి. లేదు అంటే ఒక 2 బ్రెడ్ స్లైసెస్ని చిన్న ముక్కలుగా చేసి మిక్సీ జార్లో వేసి మనం గ్రైండ్ చేసుకుంటే బ్రెడ్ క్రమ్స్ అయితే రెడీ అవుతాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇలా చేయడం వలన. ఒకసారి ఇలా ట్రై చేయండి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి.
ప్రాన్ని ఫస్ట్ పిండితో కోట్ చేసి తర్వాత ఎగ్ మిక్చర్లో డిప్ చేసినప్పుడు ఎగ్ బాగా అంటేటట్లుగా డిప్ చేస్తే మనకి బ్రెడ్ క్రమ్స్ కూడా బాగా అంటుకుంటాయి అన్నమాట. వీటి వలన టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలానే అన్ని ప్రాన్ని ఒకేసారి రెడీ చేసి పెట్టుకుంటే డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. లేదంటే ఒకటికొకటి చేసుకుంటామంటే మనం ఫస్ట్ వేసినవి మాడిపోతూ ఉంటాయి. ఒక ప్లేట్ నిండా ఒకసారి డీప్ ఫ్రైకి సరిపడా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. అన్నింటినీ ఒకేసారి అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి ఎగ్ సరిపోకపోతే మళ్ళీ బీట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇలానే అన్ని ఫ్రాన్ని ఒకేసారి రెడీ చేసి పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి డీప్ ఫ్రై చేసుకోవాలి. పెద్ద ప్రాన్ కానీ మీడియం సైజులో ప్రాన్ కానీ దొరికితేనే ఈ recipe కి అయితే బాగుంటాయి. ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేశాక ఇంకా తగ్గిపోతూ ఉంటాయి కదా size. So maximum medium size కానీ బిగ్ సైజ్ ప్రాన్ కానీ దొరికినప్పుడు ఇలాంటి recipe అయితే ట్రై చేయండి. ఇలానే అన్నీ మనం ప్రాన్ అన్నిటిని రెడీ చేసి పెట్టుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే వేడెక్కింది. వీటిని మనం అన్నీ ఒకటికొకటి డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక ఫ్లేమ్ని అయితే మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి పెట్టుకొని అన్నింటిని అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. దీనికోసం నేను మరీ ఎక్కువ ఆయిల్ అయితే వేయలేదు, ఎందుకంటే ఆ ఫిష్ కానీ ప్రాన్ కానీ డీప్ ఫ్రై చేశాక ఇంకా ఆయిల్ని అయితే అస్సలు వేరే దానికి యూజ్ చేయలేము. సో కొంచెం ఆయిల్లోనే డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. డీప్ ఫ్రై ఇష్టం లేని వాళ్ళు కొంచెం ఆయిల్ వేసి షాలో ఫ్రై అయినా చేసుకోవచ్చు. ఎలా అయినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మనం 5 to 7 minutes అలా కుక్ చేసుకున్నామంటే క్రిస్పీగా గోల్డెన్ కలర్లో అయితే మనకి ప్రాన్ అయితే కుక్ అవుతుంది. రెండో వైపు కూడా కొంచెం టర్న్ చేసుకొని మనం ఇలా టిష్యూ ఉన్న పేపర్లో తీసుకుంటే క్రిస్పీ క్రిస్పీగా ప్రాన్ అయితే రెడీ అవుతుంది. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో క్రిస్పీ క్రిస్పీగా ప్రాన్ అయితే పెద్ద సైజులో భలే ఉన్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. వీటిని సాస్తో మనం డిప్ చేసుకొని తింటే టేస్ట్ అయితే ఇంకా చాలా బాగున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.